పలమనేరులో ప్రతి ఏటా అత్యంత వైభవంగా జరగనున్న శ్రీ తిరుపతి గంగమ్మ జాతర ఏడాది మే నిర్వహించనున్నట్లు ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ శ్రీధర్ పేర్కొన్నారు ఈ మేరకు జాతరకు సంబంధించిన ఆహ్వాన పత్రికలను మరియు పోస్టర్లను శుక్రవారం ఆవిష్కరించారు సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కమిటీ సభ్యులతో పాటు పట్టణ ప్రముఖులతో కలిసి కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా చైర్మన్ మీడియాకు జాతర విశేషాలను తెలియజేశారు ఈ నెల ముప్పై గంగమ్మ చాటింపు వచ్చే నెల పద్నాలుగున అమ్మవారి శిరస్సు మెరవడి పదిహేనున అమ్మవారి విశ్వరూప దర్శనం పదహారున అమ్మవారి జలధి కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు ఈ జాతరకు పలమనీరు నియోజకవర్గంలోని చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ విచ్చేసి జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో పలమనేరు కోఆపరేటివ్ సూపర్ బజార్ అధ్యక్షులు ఆర్వీ బాలాజీ నాయకులు బ్రహ్మయ్య కుట్గిరి అమలు మురళీకృష్ణ సుబ్బు అరుణ్ హరీష్ జగాలతో పాటు కమిటీ సభ్యులు పాల్గొన్నారు என்னது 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 என்னது

అందరికీ నమస్కారం ఈరోజు మా కమిటీ తరఫున గంగమ్మ జాతర పాంప్లెట్ ఓపెన్ చేయడం జరిగింది అలాగే పెద్దలు బాలాజన్న గారు చెప్పినట్లు ముప్పై తేదీ సాటు కార్యక్రమం నిర్వహి జరిగే కార్యక్రమం నిర్వహిస్తున్నాం గుండుబాయి కాడి నుంచి మన బజార్ వీధిలో పల్లి వీధిలో దూరి అమ్మవారు చేసి గణం వస్తారు అలాగే పదహైదవ తేదీ మే పదైదు మే పద్నాలుగు మే పద్నాలుగో తేదీ రాత్రి పన్నెండు గంటలకి సిరుసు కార్యక్రమం వేణుగోపాల స్వామి గుడి కాడి నుంచి మన వీమాల్ మార్పేట ముందర నుంచి జౌరి వీధిలో నుంచి నేరుగా వచ్చేసి అమ్మవారి ప్రతిష్ట జరుగుతుంది అలాగే పదహైదు అమ్మవారి విశ్వరూప దర్శనం అలాగే పదహారు జల్దీ కార్యక్రమం జరుగుతుంది పలం పట్టణ ప్రజలందరికీ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ ఈ ఆహ్వాన పత్రికను స్వీకరించి ప్రతి ఊరు ఈ పండుగలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం మన పాతపేట వేణుగోపాల స్వామి గుడి ముందర దగ్గర నుంచి అమ్మవారి శిరస్సు ఊరేగింపు ఊరేగింపుగా వచ్చి మెయిన్ రోడ్లో వచ్చి అదేవిధంగా వివి మహల్ రోడ్లో జవులు వీధిలో వచ్చి బజార్ వీధి గుండా వచ్చి మన గంగమ్మ శిరస్సు మన గంగతో గంగమ్మ తోపులో అక్కడ ప్రతిష్టడం జరుగుతుంది అదేవిధంగా పద పదహైదవ తేదీ అంటే మే పదహైదు అంటే మే పద్నాలుగు సిరస్సు వస్తుంది పదహైదు అక్కడ అమ్మవారి విశ్వరూప దర్శనం ఉంటుంది పదహారవ తేదీ అంటే ఆ ఐదు గంటల పైన అమ్మవారి జరిగి స్నానం జరుగుతుంది కాబట్టి పురప్రజలు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు కానీ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను చె అందరికీ నమస్కారము పలమునేరు ప్రజలకి అదేవిధంగా పలమునేరు చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ఊర్ల ప్రజలకి నమస్కారాలు ఈరోజు మన గంగమ్మ జాతర ఈరోజు గంగమ్మ జాతర ఆహ్వాన పత్రిక విడుదల చేయడం జరుగుతుంది ఈ నెల ముప్పైవ తేదీ అంటే ముప్పై నాలుగు ఇరవై ఐదు బుధవారం గెలిగ ప్రతిష్ట జరుగుతుంది అది మన గుండుబాయి దగ్గర నుంచి మన గంగమ్మ గుడి వరకు జరుగుతుంది దానికి బజార్ వీధి గుండా గంగమ్మ జాతర అది గెలిగ జాతి గెలిగ ప్రతిష్ట జరుగుతుంది కాబట్టి పురో ప్రజలందరూ దానికి పాల్గొ పాల్గొనవలసిందిగా కోరుతున్నాను అదేవిధంగా పద్నాలుగో తేదీ బుధవారం రాత్రి